ఇప్పుడు పాన్ ఇండియా సినిమాల హవా ఏ స్థాయిలో నడుస్తుందో స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. అయితే రాబోయే రెండేళ్లలో రానున్న సినిమాల జాబితా చూసుకుంటే ఇండియన్ సినిమా గ్లోబల్ స్థాయిని టచ్ చేయబోతోందని క్లియర్గా అర్థమవుతోంది. ఇప్పటికే అనౌన్స్ చేసిన ప్రాజెక్టుల వివరాలను బట్టి చూస్తే 2027 సంవత్సరం సినీ ప్రియులకు మంచి కిక్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. స్టార్ హీరోలందరూ కూడా బాక్స్ ఆఫీస్ బరిలో దిగుతుండడంతో కాంపిటీషన్ పీక్స్లో ఉండబోతోంది. కొందరు అగ్రదర్శకులు ఎక్కువగా మైథాలజీ, హిస్టారికల్ కాన్సెప్ట్ వైపే మొగ్గు చూపుతున్నారు. కేవలం రెగ్యులర్ మాస్ మసాలా కథలు కాకుండా మన ఇతిహాసాలను, చరిత్రను ఇప్పటి టెక్నాలజీతో వెండి తెరపైన ఆవిష్కరించడానికి పోటీ పడుతున్నారు. ఈ మార్పు భారతీయ సినిమాను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లడం ఖాయం. ఈ ఏడాది రాబోయే సినిమాల లిస్టు చూస్తే ఎవరికైనా మతిపోవాల్సిందే. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రేసులో అందరి కళ్ళు ప్రధానంగా రెండు సినిమాల మీద ఉన్నాయి. అందులో మొదటిది దర్శక ధీరుడు రాజమౌళి, మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న వారణాసి. ఇది ఒక డివైన్ అడ్వెంచర్గా ఉండబోతోందని ఇప్పటికే క్లారిటీ వచ్చేసింది. ఇక రెండవది సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న స్పిరిట్. ఇందులో ప్రభాస్ ఒక వైలెంట్ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నారు. ఈ రెండు సినిమాలు 2027లో వచ్చే అవకాశం ఉంది. వీటితో పాటు నితేష్ తివారీ రూపొందిస్తున్న రామాయణ పార్ట్ 2 పైన కూడా మంచి హైప్ ఉంది. సాయి పల్లవి, రణ్వీర్, యష్ కాంబినేషన్ కాబట్టి ఆడియన్స్ ఎగబడి చూడడం పక్కా. ఐకాన్ స్టార్ AlluArjun చేస్తున్న AlluArjun 22 కూడా ఈ ఏడాదే బాక్స్ ఆఫీస్లో జాతర చేయడానికి సిద్ధమవుతున్నాయి. అట్లీ మొదటిసారిగా చేస్తున్న బిగ్ సైన్స్ ఫిక్షన్ అడ్వెంచర్ ఇది. అలాగే బాహుబలి ఫ్రాంచైజీ నుంచి the eternal war, historical జానర్లో ఛత్రపతి శివాజీ మహారాజ్, మైథాలజీలో విక్కీ కౌశల్ మహావతార్, హోంబలే పరశురాం వంటి భారీ చిత్రాలు కూడా 2027 క్యాలెండర్లోనే ఉన్నాయి. అయితే ఇక్కడ అస్సలు పాయింట్ ఏంటంటే ఇవన్నీ ప్రస్తుతానికి వేసుకున్న ప్లాన్స్ మాత్రమే. సాధారణంగా ఇలాంటి భారీ గ్రాఫిక్స్, భారీ బడ్జెట్ సినిమాలు అనుకున్న సమయానికి రావడం కొంచెం కష్టమే. షూటింగ్ ఆలస్యం కావడం, పోస్ట్ ప్రొడక్షన్కి టైం తీసుకోవడం కామన్. కానీ మేకర్స్ పక్కా ప్లానింగ్తో వాయిదా పడకుండా ఈ సినిమాను రిలీజ్ చేయగలిగితే మాత్రం బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వడం ఖాయం. ఒకవేళ ఈ లైనప్ అంతా డిస్టర్బ్ కాకుండా 2027లో దిగితే ఆడియన్స్కు అంతకంటే కావాల్సింది ఏముంటుంది? నెలకు విజువల్ వండర్ను థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేసే ఛాన్స్ దక్కుతుంది. భారతదేశంలో నెవర్ బిఫోర్ అని చెప్పుకునేలాగా ఒక భారీ చిత్రం 2027లో విడుదలకు వస్తుంది. ఇది వార్నర్ బ్రదర్స్ సినిమాలాగా, క్యామరూన్ సినిమాలాగా ఆశ్చర్యపరుస్తుందని అభిమానులు బలంగా నమ్ముతున్నారు. ఇది ఏ సినిమానో ఈ పాటికే అర్థమై ఉంటుంది మీకు. ఖచ్చితంగా అది ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కిస్తున్న వారణాసి.
సూపర్ స్టార్ మహేష్ బాబు, ప్రియాంక చోప్రా ప్రధాన పాత్రలో నటిస్తోన్న ఈ సినిమాని ఇండియానా జోన్స్ లైన్స్ లో అత్యంత భారీగా రూపొందిస్తున్నారు. ఈ చిత్రం కోసం దాదాపు 900 కోట్ల మేర బడ్జెట్ ని ఖర్చు చేస్తున్నారని కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. అడవులు, కొండలు, కోనల్లో ఈ సినిమా కీలక సన్నివేశాలను తెరకెక్కిస్తూ దర్శక ధీరుడు అంచనాలని మరింత పెంచేశారు. ఇప్పుడు ఎంపిక చేసుకున్న క్యాన్వాసు, బడ్జెట్ దృష్ట్యా కూడా ఈ సినిమాను రాజమౌళి తెరకెక్కించిన అన్ని ఇతర చిత్రాల కంటే అత్యంత భారీతనంతో కళ్ళు మిరుమిట్లు గొలిపే ట్రీట్ ఇస్తుందని అంచనా వేస్తున్నారు. ఇలాంటి టైంలో రాజమౌళికి అత్యంత సన్నిహితుడైన దర్శక రచయిత దేవకట్ట ఒక మాట చెప్పారు. ఇది ఈగా, బాహుబలి, త్రిబులార్లను మించి విజువల్ మాయాజాలంతో కట్టిపడేస్తుందని, క్యాన్వాస్ మరో లెవెల్లో ఉంటుందని చెప్పుకొచ్చారు. అంతేకాదు, విజువల్ గ్రాఫిక్స్ ఎఫెక్ట్స్తో తెరకెక్కించిన ఎక్కడా కూడా వాస్తవికత అనేది చెదిరిపోకుండా, లాజికల్ మిస్ అవ్వకుండా ఉంటుందని దేవకట్ట చెప్పారు. అంతేకాదు, సన్నివేశాల్లో ఎమోషన్ కూడా ఎక్కడా డ్రాప్ అవ్వదని అన్నారు. సందీప్ వంగాతో స్పిరిట్ చేస్తున్నాడు ప్రభాస్. ఈ సినిమాను కూడా సందీప్ తన mark action entertainer with full of emotion యాంగిల్తో plan చేస్తున్నాడు. ఈ సినిమాలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా నటిస్తున్నాడు. అయితే ప్రభాస్ క్యూలో ఉన్న అన్ని సినిమాల్లో రెబల్ ఫ్యాన్స్కి సూపర్ ఎగ్జైటింగ్గా అనిపించే సినిమా ఏదైనా ఉంది అంటే అది సందీప్ వంగా చేస్తున్న స్పిరిట్ మాత్రమే. ఎందుకంటే సందీప్ వంగా సినిమాల మీద ఉన్న కాన్ఫిడెన్స్ అలాంటిది. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ ఈ సినిమాల్లో సందీప్ వంగా అంటే ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఇక విజయ్ దేవరకొండని అర్జున్ రెడ్డిగా చూపించుతున్నప్పుడే డైరెక్టర్ సత్తా ఏంటో ప్రూవ్ అయింది. ఇక యానిమల్తో బాలీవుడ్ని సైతం షేక్ చేశాడు. అలాంటి డైరెక్టర్కి బాహుబలి దొరకడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. అందుకే సందీప్ వంగా స్పిరిట్లో ప్రభాస్ ఎలా ఉంటాడు, ఎలాంటి విధ్వంసం క్రియేట్ చేస్తాడు అన్న దాని మీద దృష్టి పెట్టారు. ఈ మధ్యనే సెట్స్ మీదకు వెళ్ళిన స్పిరిట్ నుంచి ఒక లీక్ వీడియో వచ్చేసింది. ఈ సినిమాను ఎట్టి పరిస్థితుల్లో 2027లో రిలీజ్ చేసేలాగా సందీప్ ప్లానింగ్ ఉందట. సో రాజా సాబ్, ఫౌజీ నెక్స్ట్ ఇయర్ ఫ్యాన్స్కి ట్రీట్ ఇస్తే 2027లో రెబల్ ఫ్యాన్స్కి స్పిరిట్ హంగామా ఉండబోతోంది. ఐకాన్ స్టార్ AlluArjun కథానాయకుడిగా అట్లీ డైరెక్షన్లో భారీ క్యాన్వాస్ పైన ఓ చిత్రం తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. గ్లోబల్ స్థాయిలో ఈ చిత్రాన్ని ప్లాన్ చేస్తున్నారు. ఒక్క హిట్తో బన్నీ ఇంటర్నేషనల్ స్టార్ అవ్వాల్సిందే అన్నంత కసిగా అట్లీ పనిచేస్తున్నారు. అమెరికాలోని ప్రఖ్యాత ఫిల్మ్ స్టూడియోలు, ల్యాబ్స్ లో ఈ సినిమా కోసం బ్యాక్ అండ్ వర్క్ చేస్తున్నారు. సినిమా ప్రారంభానికి ముందే అట్లీ బోలెడంతా ప్రీ వర్క్ చేశాడు. అంతా పక్కాగా అనుకున్న తర్వాతే పట్టాలెక్కించాడు. ఇక ఈ సినిమా షూటింగ్ కొన్ని నెలల క్రితం ముంబైలో ప్రారంభమైన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి షూటింగ్ ముంబైలోనే జరుగుతోంది.
ఇంతవరకు అట్లీ, బన్నీ హైదరాబాద్, చెన్నై సిటీలు చూసింది లేదు. తెలుగు హీరో, తమిళ డైరెక్టర్ కలిసి పనిచేస్తున్నారంటే తొలి ప్రాధాన్యత ఆయా సొంత పరిశ్రమలకు ఇస్తారనుకోవడం సహజం. కానీ వీరిద్దరూ మాత్రం చెన్నై, హైదరాబాద్ని పక్కన పెట్టి ముంబైలోనే మకాం వేసి పనిచేస్తున్నారు. ముంబైలో ప్రత్యేకమైన టీంను నియమించుకొని పని చేయించుకుంటున్నారు. ఇప్పటి వరకు ఎన్ని షెడ్యూల్స్ పూర్తయ్యాయన్నది ఇంకా బయటికి రాలేదు. మరి షూటింగ్ అంతా ముంబైకే పరిమితం చేస్తారా, కొన్ని షెడ్యూల్స్ అయినా చెన్నై, హైదరాబాద్లో చేస్తారా అనేది తెలియాల్సి ఉంది. మొత్తానికి 2027 అనేది ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఒక మెమరబుల్ ఇయర్గా నిలిచిపోయే ఛాన్స్ ఉంది.